నమస్తే, welcome to metro Udayam news. Janagama జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో 6 గ్యారంటీలను పూర్తి స్థాయిలో అమలు చేయాలి. సిపిఎం ఆధ్వర్యంలో స్థానిక తహసీల్దార్ ఆఫీస్ ఎదుట ధర్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలను నెరవేర్చాలని, 6 గ్యారంటీలను పూర్తిగా అమలు చేయాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు చిట్యాల సోమన్న, మండల కార్యదర్శి మాచర్ల సారయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తహసీల్దార్ ఆఫీసు ముందు ధర్నా చేసి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం స్థానిక తహసీల్దార్ శ్రీనివాస్ అందజేయడం జరిగింది. కార్యక్రమంలో సిపిఎం మండల నాయకులు సోమసత్యం, మాసంపల్లి నాగయ్య, ఏదునూరి మదార్, బెల్లి సంపత్, మాస్కు ఇంద్రారెడ్డి, నాయకులు నక్క రమేష్, వేల్పుల కొమరయ్య, సోమ నర్సయ్య, ఒగ్గుల కొమరయ్య, ఎల్లయ్య, చేరిపల్లి కొమరయ్య, ప్రవీణ్ తదితరులు పాల్గొన్నారు.
మారిందన్నావురో ఎక్కడ మారిందిరో? మారిందన్నావురో ఎక్కడ మారిందిరో? పేదల బతుకులు మారాయా? మారలేదు, మారలేదు. రైతుల బతుకులు మారాయా? మారలేదు, మారలేదు. పేదల సమస్యలు తీరాయా? తీరలేదు, తీరలేదు. మారిందనడానికి సిగ్గెందుకు లేదురో? మారిందనడానికి సిగ్గెందుకు లేదురో? నశించాలి పేదలపై భారాలు వేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి. నశించాలి పేదలపై భారాలు వేస్తున్న రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి. నశించాలి. పూర్తి చేయాలి నియోజకవర్గ కేంద్రంలో ప్రాజెక్టులను వెంటనే పూర్తి చేయాలి. ఇవ్వాలి. ఎండిపోయిన పంటలకు 50,000 రూపాయలు నష్టపరిహారం వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు వెంటనే ఇవ్వాలి. ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ రేషన్ కార్డులను ఇవ్వాలి. ఇవ్వాలి. అర్హులైన వారందరికీ రేషన్ కార్డులను ఇవ్వాలి. పెంచాలి వితంతు పెన్షన్స్ ఇవ్వాలి. ఇవ్వాలి వితంతు పెన్షన్స్ ఇవ్వాలి. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్. జిందాబాద్ జిందాబాద్ సిపిఎం జిందాబాద్.
మారిందనడలే భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు వర్ధిల్లాలి, ఎర్ర జెండా వర్ధిల్లాలి, సిపిఎం సిపిఎం జిందాబాద్ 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 జిందాబాద్.
సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో వివిధ గ్రామాలలో సిపిఎం బృందం పర్యటించడం జరిగింది. ఈ సిపిఎం బృందానికి పలు సమస్యలు వారు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉన్నది. మరి గత టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజలకు ఏం పని చేస్తలేదు, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయలేదు అని చెప్పేసి ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓట్లేసి సుమారుగా 16 నెలలు గడుస్తూ ఉంది. అయినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రజా సమస్యలు పరిష్కరించకుండా దాటేసే ప్రయత్నం చేస్తూ ఉంది. మన నియోజకవర్గంలో ఉన్నటువంటి పాలకుర్తి చెన్నూరు రిజర్వాయర్లను వెంటనే పూర్తి చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లాగే ప్రతి ఒక్క ఇంట్లో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉంది గ్యాస్ సిలిండరు 500 రూపాయలకే ఇస్తామని చెప్పేసి చెప్తా ఉంది. కానీ అర్హులైనటువంటి పేదలందరూ కూడా ఈ సిపిఎం పార్టీ బృందాన్ని చెప్పింది ఏంటంటే 500 రూపాయలు గ్యాస్కు పడతలేవు అని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి ఉంది. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి రాగానే వితంతు పెన్షన్ పెంచుతామని చెప్పేసి చెప్పింది. ఇంతవరకు ఆ పెన్షన్ పెంచినటువంటి దాఖలు లేవు. అదేవిధంగా రేషన్ కార్డులు ఇస్తామని చెప్పారు. రేషన్ కార్డులు ఊసే లేదు. మరి మాటలతోటే కాలం వెల్లదీస్తూ ఉంది తప్ప ప్రజా సమస్యలు పరిష్కరించడంలో ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహిస్తూ ఉంది. మరి ఈరోజు సిపిఎం పార్టీకి పలు విషయాలైనటువంటి వారందరికీ ఇండ్లు ఇళ్ల స్థలాలు ఇస్తామని చెప్పినటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికి కూడా 16 నెలలు, సుమారుగా 16 నెలలు గడుస్తున్నప్పటికీ కూడా ఏ ఒక్కరికి కూడా ఇల్లు ఇచ్చినటువంటి పాపాన లేదు. మరి ప్రజలు ఎంతో ఆశగా ఎదురు చూస్తున్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం మా సమస్యల్ని పరిష్కరించలేదు, ఈ కొత్త ప్రభుత్వం అయినా మా సమస్యల్ని పరిష్కారం చేస్తుందని చెప్పేసి ఎదురు చూస్తున్నటువంటి ఈ సందర్భంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వం మీద నిందలు వేస్తూ వీళ్ళేం చేయకుండా కాలయాపన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిజంగా ప్రజలపై చిత్తశుద్ధి ఉంటే ప్రజలకు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అట్లాగే.
చెప్పు.
మరి అధికారం మీదకి వచ్చి 15-16 నెలలు కావస్తున్నది. మరి ప్రభుత్వం వచ్చే ముందు, మరి ఎన్నికల ముందు 6 గ్యారంటీలు మరి ఇస్తామని చెప్పారు. మరి ఇది కొంత కొంత మాత్రమే మరి ఇస్తున్నారు. మరి ఇందిరమ్మ ఇల్లు తక్షణమే ఇస్తామని చెప్పిండ్రు. 2 లక్షల రుణమాఫీ చేస్తా అన్నారు, పూర్తి చేయలేదు. రైతు బంధు ఇస్తా ఉన్నారు, ఎకరానికి 2 ఎకరాలే ఇచ్చిండ్రు. మరి ఇక్కడ ప్రాజెక్టులు పూర్తి చేస్తామన్నారు, ప్రాజెక్టులు కూడా పూర్తి చేయలేదు. మరి గత ప్రభుత్వము 66 కోట్లు పాలకుర్తి రిజర్వాయర్ కేటాయిస్తే ఓన్లీ 18 కోట్లు మాత్రమే చేసింది. మరి ఈ ప్రభుత్వం దానికి అదనంగా ఇంకో 100 కోట్లు ఎక్కువ ఎక్స్పెండేషన్ పంపిండ్రు. ఇప్పటి వరకు కూడా 14 నెలలైన ఒక రూపాయి కూడా శాంక్షన్ లేదు. మరి ఈ యొక్క రిజర్వాయర్ పూర్తయితే మరి పక్క ఈ మండలంలో ఉన్న అన్ని గ్రామాలు, మరి ఈ మండలానికి కింద ఉన్న గ్రామాలు పూర్తయితాయి. మరి పాలకుర్తి రిజర్వాయర్కి సంబంధించింది 7,500 ఎకరాల నీటి మట్టం సామర్థ్యం దానికి ఉన్నది. మరి 7,500 ఎకరాల భూమి భారకం అవుతుంది. మరి అదే చెన్నూరు రిజర్వాయర్ పూర్తయితే 2,500 ఎకరాలు పూర్తవుతాయి. ఇది 15,000 ఎకరాలు పాలకుర్తికి సంబంధించి జనగాం జిల్లాకు సంబంధించింది. మరి మిగతా 10,000 ఎకరాలు మరి నల్లగొండకు సంబంధించింది. మొత్తం 25,000 ఎకరాల నీటి మట్టం సామర్థ్యం సంబంధించింది. మరి ప్రభుత్వము అనేక మాటలు చెప్పి రైతాంగాన్ని మోసం చేస్తున్నారు. మరి రైతు బంధు ఇస్తామని రైతు బంధు పూర్తి ఇవ్వలేదు. 2 లక్షల రుణమాఫీ ఇస్తా అని చెప్పి 2 లక్షల రుణమాఫీ ఇవ్వలేదు. రిజర్వాయర్ పూర్తి చేస్తాను, రిజర్వాయర్ పూర్తి చేయలేదు. రేషన్ కార్డు ఇస్తామని రేషన్ కార్డు ఇంతవరకు ఇవ్వలేదు. మరి అనేక మాటలు చెప్పి మాటల గారడి ప్రభుత్వం అవుతున్నది. కాబట్టి సిపిఎం పార్టీగా ఈరోజు అన్ని మండలాల జనగాం జిల్లాలో అన్ని మండలాల కేంద్రం ముందు మరి ధర్నాలు నిర్ణయించి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవడానికి మరి ఎంఆర్ఓ గారికి మెమరాండం ఇస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్ఓ గారు కూడా ఈ యొక్క మెమరాండాన్ని కలెక్టర్ గారి దృష్టికి పోయి కలెక్టర్ నుండి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలని చెప్పి కోరుతూ సిపిఎం పార్టీ పాలకుర్తి మండల వైపు నుండి కోరుతున్నాం.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్టు, సిపిఎం జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్.
సిపిఎం జిందాబాద్.
ఇవాళ అర్హులందరికీ వృద్ధాప్య పెన్షన్లు, ఇవాళ అర్హులందరికీ వృద్ధాప్య పెన్షన్లు, ఇవాళ అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఇవాళ అర్హులందరికీ ఇందిరమ్మ ఇండ్లు, ఇవాళ రైతులందరికీ పంట రుణాలు వెంటనే.
ఓకే, మీరు ఇచ్చిన మెమోరాండాన్ని ఈ రోజు ఎమ్మటే కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. మీ ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఆ డిమాండ్స్ కూడా మీరు రాసి కలెక్టర్ గారికి మేము ఈ రోజు పంపడం జరుగుతుంది.